ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. ఇప్పుడైతే మనకైతే REPUBLIC DAY SALES అయితే స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయ్యి కూడా 2 డేస్ అవుతుంది. ఇప్పటికైతే నేను చెక్ చేసిన కాడికి ఈ ప్రైజ్లు అయితే ఉన్నాయి. దీంట్లో అయితే బెస్ట్ మొబైల్స్ అయితే సెలెక్ట్ చేసి ప్రైస్ బాగా డ్రాప్ అయిన ఫోన్స్ మాత్రమే పిక్ చేసిన అనమాట. ఇవి ఫ్లిప్కార్ట్లో వచ్చేసి మనకైతే HDFC పైన ఆఫర్ ఉంది క్రెడిట్ కార్డ్ పైన. అమెజాన్లో వచ్చేసి SBI credit card పైన ఆఫర్ అయితే నడుస్తుంది. ఇన్స్టెంట్ 10% అయితే డిస్కౌంట్ అయితే నడుస్తుంది. ఈ క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళకైతే యూజ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఒకవేళ మీ తన క్రెడిట్ కార్డ్ లేకపోయిందంటే అంతగా యూజ్ అయితే ఉండదు. ఇది ఒకటి మైండ్లో పెట్టుకొని షాపింగ్ అయితే చేసుకోండి. దాంట్లో ఫస్ట్ వచ్చేసి మనకైతే ఐక్యూ నుంచి iQOO Z9X అన్నమాట. ఇదైతే ఎవరైతే 11,000 బడ్జెట్ అనుకుంటారో వాళ్ళకైతే బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది 10,500కైతే వస్తుంది అనమాట. ఐక్యూ కాబట్టి పర్ఫార్మెన్స్ పరంగా బాగానే ఉంటుంది. చూడండి, బడ్జెట్లో మంచి ఫోను ఇది. లేదు నాకు రియల్మీ నుంచి ఒక ఫోన్ కావాలి, 13,000లో కావాలనుకుంటే రియల్మీ నుంచి రియల్మీ P1 5G అయితే ఉన్నది, చూసేయండి. ఇది కూడా బాగానే ఉంటుంది అనమాట. లేదు మనకు బడ్జెట్ 18,000 ఆ టైంలో మీరు అనుకున్నట్టయితే ఈ రియల్మీ నుంచే రియల్మీ P2 Pro అని ఉన్నది. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఇదైతే చూసేయండి. 18,000 అంటే 17,999లో ఇది వస్తుంది. 8/120 వేరియంట్ అయితే ఇది వస్తుంది అనమాట. లేదు రియల్మీ కాదు మాకైతే వివో నుంచి కావాలనుకుంటురా, వివో నుంచి కావాలనుకుంటే 21,500 పెట్టగలుగుదాం అనుకుంటే వివో నుంచి వివో T3 Pro అయితే ఉన్నది. ఇది కూడా బాగానే ఉంటుంది. చూడండి, వివో కాబట్టి కెమెరాస్ కూడా బాగానే ఉంటాయి. ఇది చూసుకోండి. లేదు అనుకుంటే ఇంకోటి ఏమున్నదంటే ఇది వివో T3 Pro అనేది మనకు 7 Gen 3 తోటి అయితే వస్తుంది. అదొకటి మైండ్లో పెట్టుకొని స్నాప్డ్రాగన్ 7 Gen 3 తోటి అయితే వస్తుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకు ఇదే 22,000లో మనకైతే నథింగ్ 2A+ నుంచి అయితే మనకైతే వస్తుంది. ఇది మొత్తం 3 కెమెరా సెటప్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ 2 కెమెరాలు, ఫ్రంట్ సైడ్ కూడా మనకు సెల్ఫీ కెమెరా కూడా 50 మెగా పిక్సెల్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇది డైమెన్సిటీ 7350 మీద అయితే రన్ అవుతుంది. మైండ్లో అయితే పెట్టుకోవాలి. ఇంతకన్నా ముందుకు పోతాం, మాకు ప్రైస్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే మీకు ఆల్రౌండర్ ఫోన్ కావాలనుకుంటే మీకైతే ఇచ్చేది బెస్ట్ది సామ్సంగ్ గెలాక్సీ S24 FE అనమాట. ఒకవేళ మీరు 8/256 తీసుకుంటే 51,000 అయితే మనకైతే చూపిస్తుంది. దీంట్లో కెమెరా సెటప్స్ అయితే మీకు తెలిసిందే కదా, బ్యాక్ సైడ్ 3 కెమెరాస్ ఉంటాయి, ఫ్రంట్ సైడ్ అయితే యొక్క కెమెరా ఉంటుంది. అది 10 మెగా పిక్సెల్. 10 మెగా పిక్సెల్ అయినా కానీ సూపర్గా అంటే పర్ఫార్మెన్స్ వీడియో పరంగా, ఫోటోల పరంగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వ్లాగర్స్కి అయితే బెస్ట్ చాయిస్ అనమాట ఇదైతే. లేదు నేను బేసిక్ వేరియంట్ తీసుకుంటా అంటే 45,000కే వస్తుంది 8 128 అయితే. ఇదైతే మైండ్లో పెట్టుకోరి. లేదు నేను 20,000 బడ్జెట్, స్ట్రిక్ట్ బడ్జెట్ అనుకుంటే నేనైతే ఏం చెప్తున్నానంటే అది కూడా 8 256 జీబీలా కావాలనుకుంటే మీకు మోటో ఎడ్జ్ నియో నుంచి అయితే ఉందన్నమాట. దీంట్లో అయితే అన్నీ ఉన్నాయి. కాకపోతే మేజర్గా ఏంటంటే బ్యాటరీ అనేది 4300 mAh మాత్రమే వస్తుంది. అదొకటి మైనస్ అనమాట. నాకు బ్యాటరీ పరంగా తక్కువ ఉన్నా పర్లేదు, అన్ని ఫ్యూచర్స్ కావాలనుకుంటే మాత్రం ఇది కన్సిడర్ చేయండి. ఎందుకంటే దీంట్లో బ్యాక్ సైడ్ 3 కెమెరాస్ అయితే ఉంటాయి. టెలిఫోటో లెన్స్ ఉంటుంది, మెయిన్ ఉంటుంది, అల్ట్రా వైడ్ కూడా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ 32 మెగా పిక్సెల్ ఉంటుంది. మంచిగా IP68 rating కూడా వస్తుంది అనమాట. ఇది మైండ్లో పెట్టుకోరి. 20,000ల ఆల్రౌండర్ ఫోను, కాకపోతే బ్యాటరీ ఒకటే తక్కువ అనమాట. కాకపోతే 67 what super VOOC charger కూడా మనకైతే బాక్సులనే వస్తుంది. ఇదన్నమాట మనకైతే. నెక్స్ట్ చూసుకుంటే పిక్సెల్, మీకు పిక్సెల్ నుంచి కావాలనుకుంటే పిక్సెల్ 8a ఉన్నదనమాట. ఇది 33,000లోనే వస్తుంది. దీంట్లో గేమింగ్ కూడా అంతగా ఆడుకోలేము, అదొకటైతే మైండ్లో పెట్టుకోరి. ఫొటోస్ పరంగా అయితే బాగుంటాయి, ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. మళ్ళీ పిక్సెల్ ఫోన్ అనగానే అప్డేట్స్ తొందర తొందరగా ఇస్తుంటుంది, అది కూడా మైండ్లో పెట్టుకోరి. ఒకవేళ మీరు పిక్సెలే కావాలనుకుంటే ఇది బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. లేదు నాకు ఇంకోటి తక్కువ బడ్జెట్లో నాకు పర్ఫార్మెన్స్ ఆల్రౌండర్ కావాలి అనుకుంటే మనకైతే రియల్మీ నుంచి రియల్మీ GT 6 అయితే ఉంది. ఇది 8 256 వేరియంట్ అనమాట. 36,000లో అయితే వస్తుంది. ఇది కూడా ఒకసారి కన్సిడర్ అయితే చెయ్యండి. లేదు నాకైతే ఇంకా బెస్టర్ ఫోను 40,000 అయినా పర్లేదు, 42,000 అయినా పర్లేదు అనుకుంటే మాత్రం లాస్ట్ ఇయర్ iQOO 12 అయితే చూడండి, సూపర్గా అంటే సూపర్గా ఉన్నది. అది మనకు 42,000లో అయితే వస్తుంది. ఎందుకంటే మనకైతే దసరా సేల్స్ కానీ దీపావళి సేల్స్లో కూడా దాన్ని 48,000 వరకే ఉంచారు, కానీ తక్కువ అయితే కాలేదు. ఫస్ట్ టైం REPUBLICDAY SALESలలో 42,000కే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి త్రిబుల్ కెమెరా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి 16 మెగా పిక్సెల్ ఉంటుంది. బ్యాక్ సైడ్ 50, 64, 50 అయితే ఉంటుందన్నమాట. దీంట్లో మైనస్ వచ్చేసి ఐపీ రేటింగ్ అయితే ఉండదన్నమాట. ఐపీ రేటింగ్ అయితే మెన్షన్ చేయలేదు. ఇదైతే మంచి ఫోను, కన్సిడర్ చేయండి 42,000ల. ప్లీజ్ మన వీడియో వాల్యుబుల్ అనిపిస్తే లైక్ వేసుకోండి. VRS Telugu Tech న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.